1987
వాయిస్
సెప్టెంబర్ 12 తారీఖున ఆయన పరంపదించినప్పుడు కూడా మన హృదయాల్లో ఆయన చిరస్థాయిగా నిలిచిపోవడానికి కారణం ఏంటంటే, మనిషి బ్రతికున్నప్పుడు చేసినటువంటి మంచి కార్యక్రమాలు అయితే ఏవైతే ఉన్నాయో దాని సందర్భంలో మనందరం మర్చిపోకుండా ఉండాలనేది ముఖ్యంగా మనిషికి కావాల్సింది ఏంటంటే తిండి, బట్ట, షెల్టర్. వీటన్నిటికంటే ముఖ్యం ఏంటంటే షెల్టర్. అటువంటిది చదరపు గజం 35 రూపాయలు చొప్పున ఇక్కడ ఎంవిపి కాలనీలో ఒక పెద్ద అడవిలాగా ఉన్న దీంట్లో కీర్తిశేషులు ద్రోణరాజు సత్యనారాయణ గారు కూడా చైర్మన్గా ఉండేటప్పుడు ధర్మారావు గారు కృషి చేయడం వల్ల ఇక్కడ ఈ ప్లాట్లు 300 గజాలు దాదాపు 12,000కి, అలాగే 260 గజాలు, 67 గజాలు ఇలాగా ప్రతి ఒక్కరికి కూడా మన పోర్టులో పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా, ఉద్యోగస్తులందరూ కూడా ధర్మారావు గారు ఆ రోజు అలాట్ చేయించడం వల్ల ఇక్కడ మనం స్థిర నివాసం ఏర్పరచుకుని అప్పుడు ఇల్లు కట్టుకుని ఇక్కడ ఉండడం వల్ల మనకి ఇంకా ఇబ్బంది లేకుండా పెన్షన్ వస్తుంది, స్థిర నివాసం ఉంది. ఎందుకంటే మనిషికి కావాల్సింది ఇంకోటి లేదు. భగవంతుడి దయ వల్ల ఆరోగ్యం, పెన్షన్ ఇవ్వడానికి పోర్టు మహాసంస్థ ఉంది. అలాగే ఇంట్లో ఉండడానికి ధర్మారావు గారు దూరదృష్టితో మనందరికీ ఈ ఇళ్ల స్థలాలు కల్పించడం వల్ల మనందరూ ఇల్లు కట్టుకుని ఇక్కడ ఉండడం వల్ల అందరూ సంతోషంగా ఉన్నాం. మరి సరే, మనిషి సర్వీసులో జాయిన్ అయినాక రిటైర్మెంట్ అనేది తప్పదు. సర్వీసులో ఉండేటప్పుడు ఎలాగైనా పర్లేదు, కానీ రిటైర్ అయిన తర్వాత సుఖంగా ఉండాలంటే ఇటువంటివన్నీ మంచిది. 1963 ఉగాది పర్వదినాన కీర్తిశేషులు ధర్మారావు గారి నేతృత్వంలో మన సంస్థ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 60 సంవత్సరాల పైనప్పుడు కూడా అందులో ఎంతోమంది వారి ఆశీస్సులతో చాలా మంచి జరిగింది. ఈరోజు కూడా ఆయన మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఈరోజు మనం ఆయన గుర్తుపెట్టుకోగలి ఆయన తాలూకు నివాళులు అర్పిస్తున్నాం. రాబోయే కాలంలో కూడా వారు చిరస్థాయిగా మరణించిన చిరస్మరణీయుడు కాబట్టి ఆయనకి ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుని ఆయన నివాళులర్పిద్దాం. దీని తర్వాత మరి యూనియన్ హౌస్లో 11 గంటలకి అక్కడ దగ్గరగా ఉండే వాళ్ళకి కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రం శ్రమశక్తి నగర్ 2వ కాలనీ శ్రమశక్తి నగర్ ఈ ధర్మారావు గారు, రామయ్య గారు, రామదాస్ గారు, శాస్త్రి గారు, రామం గారు, సాయి కుమార్ గారు ఆరుగురు మనలో లేనప్పుడు కూడా వీళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గర నేను పనిచేశాను, వాళ్ళ దగ్గర ట్రైనింగ్ అయ్యాను. 1975లో విశాఖపట్నం 73లో రామదాస్ గారి ఇంటికి వచ్చి ఏదో ఉద్యోగ ప్రయత్నం మీద వచ్చేటప్పుడు 75 నుంచి కూడా ఇక్కడ యూనియన్తో నాకు అనుబంధం ఉంది. రేపు 2025కి 50 సంవత్సరాలు గోల్డెన్ జూబ్లీ నా తాలూకా ఈ యూనియన్లో ఇది. కాబట్టి మరి నాకు ఈ అదృష్టం కలిగి వారికి నివాళులు అర్పించడానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మీరందరూ ఇటువంటి కార్యక్రమాలు ఇక్కడ ఉండి సాయిబాబా వారి వార్షికోత్సవం అలాగే అన్ని కార్యక్రమాలు కూడా ఇక్కడ జరిపిస్తున్నారు. అందరూ యునైట్గా ఉండి చక్కగా మన పోర్టు కుటుంబం అంతా ఇక్కడ ఉంది. పోర్టు కుటుంబం ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్లో అప్పుడప్పుడు గ్యాదర్ అవుతున్నారు, కార్యక్రమాలను చూస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇదే ఐకమత్యంతో మనందరం కూడా ముందుకెళ్దాం. మన సంస్థని మంచి పేరు తీసుకొచ్చి పోర్ట్ ఎంప్లాయీస్ యూనియన్ అంటే కార్మిక సంక్షేమం. ధర్మారావు గారు బతికున్నప్పుడు మాట చెప్పేవారు, నాకు బాగా గుర్తు. మనం ఒక చెట్టు పెంచి దాని తాలూకు ఫలాలను పొందుదాం, కానీ నరికేసి వంట చెరకు కింద ఉపయోగించకుండే కూడదు. కాబట్టి మనం కష్టపడి పనిచేద్దాం, మన సంస్థని నిలబెడదాం, పోర్ట్ మహాసంస్థని, దాని నుంచి ఫ్రూట్స్ అనుభవిద్దాం అని చెప్పేవారు. అది మంచి సంకేతం. జెండా కింద గుండాలకు వ్యవహరించకుండా, సంస్థని దెబ్బతినిపించకుండా సంస్థను కాపాడదామనే ఆశయం అనేది చూసారా, ఆయనది మంచి ఆశయం. అలాగే మనందరం కూడా ఒక డిసిప్లిన్గా ఉండి సంస్థ కోసం కాపాడడం కోసం మనం ఉండి మన బాగోగులతో మన కుటుంబాలు, మనవలు, ముది మనవలు కూడా ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఇంకా అందరూ కూడా మరి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి మనందరం కూడా కలిసి ఎన్నో సంవత్సరాలు ఈ విధంగా వారి తాలూకా కార్యక్రమాలు మిగతా మంచి సామాజిక కార్యక్రమాలు చేద్దామని మీ అందరికీ, మీ అందరితో పాటు నేను ఒకటిగా ఉంటానని మీకు అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు.
కామ్రేడ్ ధర్మారావు గారు అమర్ రహే.
అమరహే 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 అమరహే. ప్రకాశ్రావు గారండి మాట్లాడు.
ప్రకాష్ రావు బాబు వస్తాను రండి.
ఇక్కడ ధర్మారావు గారి వర్ధంతి ఇక్కడ ఉన్నాం, రాజు గారు నేను.
నా సోదర కొలీగ్స్ అందరికీ నమస్కారం. ఫస్ట్ ధర్మారావు గారి స్టాట్యూ ఇనాగ్రేషన్ చేయడానికి మన యూనియన్ పెద్దలందరూ భద్రం గారిని పిలిచారు. ఇదే డయాస్ మీద భద్రం గారు మాట్లాడుతున్నాం, ఒకటే ఒక ముక్కటి చెప్పారు, ఇప్పటికీ నా మనసులో ఉండిపోయింది. అదేంటంటే, ధర్మారావు చనిపోయినా సరే బతుకున్నాడు, నేను బతుకున్నా సరే చనిపోయినా అన్నాడు. అంటే ఇక్కడ మీకు ఏంటంటే ధర్మారావుతో బట్టి అతను మన అందరితో సమయంగా అన్వయం చేసుకొని మనందరూ ప్రేమగా చూసి మనందరి అతని డెవలప్మెంటే కాకుండా మన development కూడా చూశారు.
Very good, thank you, thank you.
కాబట్టి మనం అతనితో ఇంత ఇంటరాక్షన్ అయ్యి మనం అతని మీద అభిమానం పెంచుకున్నాం.
వాళ్ళిద్దరికి
వాళ్ళకి అది కొరవైంది ఆ యూనియన్లో.
పెద్ద చాక్లెట్ లేవు.
అందుకే అతను ఆత్మక్షోభించి ఒక మాట అన్నారు, ధర్మారావు చనిపోయినా బతుకున్నాడు, నేను బతుకున్నా చనిపోయినాని.
పెద్ద
సో ఆ కీర్తంతా ధర్మారావు గారికి ఆయన కొలీగ్స్తో ఇంటరాక్షన్ చేయడం వల్ల మనకు వచ్చింది.
నా పిల్లలిద్దరూ ఆస్తి అయ్యారు. వాళ్ళే కట్టుకున్నారు రెండు బోర్డులు పెట్టి.
అలాగే యూనియన్ పరంగా చూస్తే జనరల్గా మనకి వచ్చిన జీతం, ఫస్ట్ జీతం ఏం చేస్తామంటే దేవుడికి వేస్తాం.
ఆయన బర్త్డే, ధర్మారావు గారి బర్త్డే సందర్భంగా.
కానీ మాకు జగన్నాథరావు ఉండేవాడు, మా గురువు, మా ఇంట్లో ఇమ్మీడియట్ గురువు. అతడు పర్స కవర్లో డబ్బులు లాక్కొని యూనియన్ చందా కట్టాను 2 రూపాయలు. ఫస్ట్ జీతంలోంచి యూనియన్ చందా 2 రూపాయలు కట్టాను. అప్పటి నుంచి జగన్నాథరావు ధర్మారావు గారు, జగన్నాథరావు ధర్మారావు బాగా రిలేషన్ ప్లస్ యూనియన్ తిరగా వాళ్ళిద్దరికి మంచి ఇంటరాక్షన్ ఉండేది. ఆ యూనియన్ పెట్టి తిరిగాం. ఆ యూనియన్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి ఆ యూనియనిజం మనకు బాగా వచ్చింది. తర్వాత అందులో పనిచేసాం. ధర్మారావు గారు ప్రతి దాంట్లో కూడా ఇన్వాల్వ్ అయ్యి మన అందరి డెవలప్మెంటే కోరుకుంటేవారు. ఇక్కడ ఏంటంటే అప్పుడు మనం లక్షాధికారి అవుతామా ఈ ఉద్యోగంతో మనకున్న బ్యాక్గ్రౌండ్ తోటి అని కలలు కనేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే మనందరం ధర్మారావు ధర్మం అంట ఉడవల్లి పెద్ద దొడరావు శ్రీనివాస సత్యనారాయణ గారి వల్ల మన ఇంచుమించు ఇక్కడ సైట్లు ఇల్లు ఉన్న వాళ్ళందరూ కోటీశ్వరులతో సమానమయ్యాం. మనందరం కోటీశ్వరులు అయ్యాం. అది కోటీశ్వరులు ఏంటంటే అది గొప్పతనం మనకి. మామూలుగా సాధారణంగా ఇవన్నీ ఈ ప్రాపర్టీస్ లేకపోతే మనం ఈ స్టేజ్కి రాలేం. కానీ ధర్మారావు గారు కానీ ధర్మారావు గారు యూనియన్ వాళ్ళ సెలవు కానీ మనం ఇక్కడ ఉంటూ మన కమ్యూనిటీ డెవలప్మెంట్ ఇక్కడ ఒక మందిరం ఒకటి స్థాపించుకున్నాం.
రెండేసి ఇచ్చి ఇంకోటి
సరిపోతుంది.
ఇది కూడా దినదినాభివృద్ధి చెందుతుంది. రేపు ఫిబ్రవరి 28కి ఒక 17 సంవత్సరాలు అవుతుంది కట్టి.
అలా పిల్లలకి
ఆ పెద్ద యూనియన్ పెద్దలు నాయుడు గారు, మన
పిల్లలకి
అవతల కొంచెం.
రామదాస్ గారు అందరూ ఉండబట్టి సపోర్ట్ చేయబట్టి మందిరం అయింది.
పిల్లలకి.
సో మనల్ని అందరినీ కోరుకునేది ఏంటంటే రేపు 17th anniversary అవుతుంది. రేపు ఫిబ్రవరి 28 మనల్ని అందరూ వచ్చి దీన్ని ఆదరించవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.